మీ అందరికీ నా ఇంకోసారి నా హృదయపూర్వక పర్మిషన్ సరిగ్గా కూడా నాకు నాకు ఎందుకు వచ్చానంటే చాలాసార్లు ఇన్వైట్ చేస్తే కానీ నేను బయటికి రాకపోవడానికి కారణం నాకు న్యాయం చేయలేని బయటకు వచ్చి ఇంత నేను మీరు చూపించే ఉత్సాహానికి దేనికి నాకు అంత నేను పని చేసి వెళ్ళిపోతాను తప్ప నాకు ముందుకు వచ్చి చెప్పుకోవడం తెలియదు నాకు తెలుసు.
నాకు తెలుసా నా కానేనా?
కానీ ప్రత్యేకంగా దేనికి వచ్చిన లాస్ట్ టూ ఇయర్స్ నుంచి సత్యప్రసాద్ గారు మిగతా టీం మెంబర్స్ అందరూ నన్ను పర్సీవ్ చేస్తా ఈ కిల్లి కిల్లి సత్యప్రసాద్ గారి వల్ల. దానికి ముఖ్య కారణం మన మన కల్చర్ని, మన సాంప్రదాయాలని మనకి ప్రదర్శిస్తూ మన కల్చరల్ ఐడెంటిటీ చాలా అవసరం మనకి. అది ఇక్కడ యూరోప్ అంతా మనకి చెప్తున్నాం, గుర్తింపు మనకి సరిగ్గా సరిగ్గా రావాల్సినంత గుర్తింపు లేదు మనకి కూచిపూడి నృత్యానికి కానీ మిగతా జానపద కళలకు కళలకు కానీ ప్రపంచం అంతా. ముఖ్యంగా యూరోప్ అంతా ఇక్కడ చూపిస్తా ఉంటాం. కానీ మీరు మనస్ఫూర్తిగా సపోర్ట్ చేస్తారని చెప్పి తెలిసి నేను కూడా నా వంతు సాయంగా నేను అంటే ఎలా దీనికి ముందుకు తీసుకెళ్లాలంటే నేను వస్తే చాలా బాగుంటుందని చెప్పారు. దానికోసం మీ అందరినీ ప్రత్యేకించి ఈ ప్రోగ్రామ్ని సక్సెస్ఫుల్గా చేసిన మీ మీ అందరికీ పేరు పేరున ప్రతి ఒక్కరికి నా మనస్ఫూర్తిగా కృతజ్ఞతలు. ఇంతమంది ఇక్కడ ముందు పెర్ఫామ్ చేయగలిగారంటే మీలో ప్రతి ఒక్కళ్ళు ఇండివిజువల్గా మనస్ఫూర్తిగా మీరు చేసిన మటుకు మేము ఎప్పటికీ మర్చిపోలేము. ఎందుకంటే మనం ఎక్కడి నుంచి అయితే వచ్చామో మన ఉనికి, మన నేల, దాని తాలూకు సాంప్రదాయాలు మనం మర్చిపోతే మన ఉనికి మనం మర్చిపోయాము. అందుకని అలాంటి సాంప్రదాయాలని మీరు విదేశాలకు వచ్చి కూడా మీరు కంటిన్యూ చేయడం నాకు మనస్ఫూర్తిగా మిమ్మల్ని మనస్ఫూర్తిగా అభినందిస్తున్నాను. Thank you. అలాగే నాకు సత్యప్రసాద్ గారు కూడా చెప్పడం ఏంటంటే, ప్రత్యేకించి మీ అభిమానులు, మీరంటే ఇష్టపడే వాళ్ళు ముందుకొచ్చి చాలా సపోర్ట్ చేశారు. అలా నా ప్రత్యేకించి అలా సపోర్ట్ చేసిన ప్రతి ఒక్క నా ఇక్కడున్న అభిమానులందరికీ ప్రతి ఒక్కరికి ప్రత్యేకంగా కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను. సారీ, నాకు నేను ఎక్కడ కుదిరితే అటు రావడానికి వస్తే వస్తాను, ప్రయత్నం.
అంటే నాకు ఈ మన జానపద నృత్యాలన్నా, మన జానపద కళలన్నా, అలాగే మన కర్ణాటక సంగీతం అన్నా కానీ నాకు చాలా ఇష్టం. ఇందాక చెప్తున్నట్టుగా మనం ఏదైనా పెర్ఫార్మెన్స్ చేస్తున్నప్పుడు వారి పెర్ఫార్మెన్స్ని మనకి చూసే చూస్తే సరిపోతుంది, చాలా తృప్తిగా ఉంటుంది. నేను కూడా ఒక కళాకారుడు కాబట్టి నాకు తెలుసు, నాకు ఎంతో కష్టాలు, ఎన్నో గంటలు, ఎన్నో రోజులు, ఎన్నో సంవత్సరాలు కష్టపడి ప్రాక్టీస్ చేసి వాళ్ళు చూడగలిగేది, వాళ్ళు చేయగలిగేది మీ మీ తాలూకు ఒక చిన్న చప్పట్లు, మన తాలూకు నుంచి వచ్చే ఆనందం వాళ్ళకి చాలా ఆనందం కలిగజేస్తుంది. అదొకటే వాళ్ళు ఏ కళాకారుడైనా కోరుకునేది. నాకు నాకు కూడా కొంత కర్ణాటిక్ ఉంది. నాకు ఈ కష్టం ఎలా తెలిసిందే, నాకు మన మన నేను కూడా కొంత కర్ణాటిక్ నేర్చుకున్నాను. చాలామంది తెలియదు అంటే కర్ణాటిక్ వోకల్ ప్లస్ నేను వయలిన్ జంట స్వరాల దాకా వయలిన్లో వాయించగలను. దానికి కారణం మన కళల్ని, మన సామ అంటే నాకు మన జానపదాలు కానీ మన పడికట్టు పదాలు కానీ నాకు చాలా ఇష్టం. ఎందుకంటే నేను మిగతా ఎన్ని చదివినా కానీ, ఎంత నేర్చుకున్నా, ఎన్ని విదేశాలకు వెళ్ళినా మన ఉనికి, మన సాంప్రదాయం మనం మర్చిపోకూడదు. ఎందుకంటే మనల్ని మన నేలకి మనం అంటి పెట్టేది ఏ రోజైతే మనం మర్చిపోతామో దాని నుంచి బయటపడిపోతాం. అలాగే మనం మర్చిపోకుండా ఉండాలి అంటే మన భాష, మన యాస, మన జానపదాలు, మన కళల్ని మనం మర్చిపోకుండా ఇలా ఎంకరేజ్ చేయటం వల్ల మన ఉనికిని మనం కాపాడుకుంటున్న వాళ్ళం. అలాంటిది మనస్ఫూర్తిగా మీరు రకరకాల ప్రొఫెషన్స్లో ఉండి మనస్ఫూర్తిగా మీరు ఇంత ఇలాంటి ప్రోగ్రామ్కి మద్దతు పలికినందుకు మీ అందరికీ ప్రత్యేకించి ప్రతి ఒక్కరికి పేరు పేరున మరోసారి కృతజ్ఞతలు తెలియజేసుకుంటూ, కమిటీ మెంబర్స్ అందరికీ పేరు పేరున మీరు చేసిన సపోర్ట్కి కృతజ్ఞతలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటాను. జై హింద్.
అన్నా పవన్ అన్నా, పవన్ అన్నా, అన్నా అన్నా ఒక్క ఫోటో అన్నా.